రేవంత్ రెడ్డిపై దాడి తీవ్ర టెన్షన్లో హైకమాండ్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సీఎం రేవంత్ రెడ్డిపై దాడి మొదలైంది. సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ తగలబెట్టిన 8 మంది మాదిగలపై కేసు నమోదైంది. పెద్దపల్లి ఎంపీ టికెట్ అయితే కనుక 80 లక్షల మంది జనాభా ఉన్న మాదిగలకు కాకుండా మాలలకు కేటాయించినందుకు నిరసనగా 2 రోజుల క్రితం ఎంఆర్పీఎస్ నాయకులు సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ తగలబెట్టిన ఘటనలో 8 మందిపై కేసులు నమోదు చేసినట్లు కొయ్యూరు ఎస్ఐ నరేష్ తెలిపారు. అయితే దీనిపై ఎంఆర్పీఎస్ నాయకులు సీఎం రేవంత్ రెడ్డిపై ఫైర్ అవుతున్నారు. ప్రశ్నిస్తేనే కేసులు పెడతారా అంటూ నిలదీస్తున్నారు. కాగా ఇటీవల ఎంఆర్పీఎస్ నాయకులు సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ తగలబెట్టిన సంగతి అందరికీ తెలిసిందే. ఇక అంతేకాకుండా సీఎం రేవంత్ రెడ్డిపై మోత్కుపల్లి నరసింహులు కూడా వివాదాస్పద వ్యాఖ్యలు అయితే చేశారు. ఇదే విషయంపై చూసినట్టయితే కాంగ్రెస్ నాయకుడు మోత్కుపల్లి నరసింహులు సంచలన వ్యాఖ్యలు చేశారు. 80 లక్షలు ఉన్న మా మాదిగలకు ఒక్క టికెట్ ఇవ్వరు, కానీ గడ్డం వివేక్ కుటుంబంలో మాత్రం 3 టికెట్లు ఎలా ఇస్తారంటూ నిలదీశారు. ఒక్క సీటుకు కూడా మాదిగలు అర్హుల కారా, మాదిగ కులానికి న్యాయం చేయండి అంటూ మోత్కుపల్లి సంచలన వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా 10 మంది సీఎంలను చూశాను, కానీ ఈ రకంగా మాదిగలకు టికెట్ ఇవ్వకుండా ఎవరూ లేరు. మాదిగలు ఓట్లు వేయకపోతే కాంగ్రెస్ భవిష్యత్ ఏంటి? ఒక కాంగ్రెస్ నాయకుడిగా బాధపడుతున్నానని ఆయన వెల్లడించారు. మా మాదిగ జాతికి రిజర్వేషన్ లేనట్లుగా 3 స్థానాల్లో ఒక్కటి కూడా కేటాయించకుండా అన్యాయం చేస్తుంది ప్రభుత్వం అని, ఇది మాదిగ జాతికి అవమానకరమని ఫైర్ అయ్యారు. సీఎం రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ కోసం రోజూ ట్రై చేస్తున్నాను, కానీ ఇవ్వట్లేదని ఆగ్రహించారు మోత్కుపల్లి నరసింహులు. దీనిపై మరి సీఎం రేవంత్ రెడ్డి ఏ విధంగా స్పందిస్తాడనేది అయితే చూడాల్సి ఉంది.